లండన్ పర్యటనలో ఉన్న నేపథ్యంలో ఈ సంఘటన జరగటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత దాదాపు నెంబర్ 2గా చలామణి ఉన్న విజయసాయిరెడ్డి రిజైన్ చేయటం అనేది కొంత సెన్సేషన్గానే చెప్తున్నారు. అలాగే అయోధ్య రామిరెడ్డి, మరో ఎంపీ అయోధ్య రామిరెడ్డి కూడా రిజైన్ చేశారన్న చర్చ అయితే జరుగుతుంది. అయితే అధికారికంగా ఇంకా 10 టీవీకి పూర్తి సమాచారం లేదు కాబట్టి నేను దాన్ని అధికారికంగా ప్రకటించలేదు. కొంత వార్తలు అయితే వస్తున్నాయి. అయోధ్య రామిరెడ్డి కూడా రేపు ప్రకటన చేసే అవకాశం ఉందన్న వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకు ఇలా జరిగింది? అసలు విజయసాయిరెడ్డి ఎందుకు పార్టీని మొత్తం రాజీనామా చేయాలనుకున్నారు? telakapalli Ravi గారు ప్రముఖ విశ్లేషకులు లైవ్లో ఉన్నారు, మాట్లాడదాం. telakapalli Ravi గారు, దాదాపు నెంబర్ 2గా చలామణిలో ఉన్న నేత విజయసాయిరెడ్డి, చాలా కీలక నేత, కీలక వ్యవహారాలు నెరిపిన నేత, రాజీనామాను అలాగే పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానంటూ చేసిన ప్రకటనను ఎలా చూడాలి?
సతీష్, ఇప్పుడు ఈ పరిణామం ఆశ్చర్యకరంగాను కొంచెం షాకింగ్ గా ఉండొచ్చు. తప్పకుండా విజయసాయిరెడ్డి నెంబర్ 2 అంటే నెంబర్ 2 ఆయన లేదా సజ్జల, మొత్తం ఒక ముగ్గురు నలుగురు జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నటువంటి వాళ్ళు. అంటే ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత ఇంకా దానికి సంబంధించి అంత ముందున్న వ్యవస్థలని పేకమేడల్లాగా కూలిపోవడము, కుడి భుజాలలాగా ఉన్నటువంటి వాళ్ళు, కీలక వ్యక్తులు దూరం కావటం ఈ మధ్య ఒక పరిపాటిగా మారింది. కానీ విజయసాయిరెడ్డి విషయం తీసుకుంటే మటుకు నేను చెప్తాను, నేను 2-3 రోజుల కిందట కూడా ఈ విషయం వీడియోలు చేస్తూ వచ్చాను సతీష్. వైసీపీకి ఆంతరంగికులు అందరికీ కూడా ఈ విషయం బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డికి బాగా దగ్గరగా మెలిగినటువంటి ఆయన, అలాగే ఆ నాయకత్వానికి ఉన్న వ్యక్తి విజయసాయిరెడ్డి దూరం కాబోతున్నాడు. ఈ దూరం కావడం వెనుక బీజేపీ పాత్ర చాలా ఎక్కువగా ఉంది. రెండోది పవన్ కళ్యాణ్ కు దగ్గరగా ఉన్నాడు. మీరు చూస్తే కనుక లోకేష్ పవన్ కళ్యాణ్ మధ్యలో వచ్చిన ఒక చర్చ, ఈ చర్చను వైసీపీ సోషల్ మీడియా విపరీతంగా వైరల్ చేసింది. నిజానికి వాళ్ళకే పెద్ద ఆసక్తి లేదు, కానీ ఆ విధంగా చేయడం వెనుక కూడా విజయసాయిరెడ్డి సైన్యం నిజంగా సోషల్ మీడియాని ఆయన ఎక్కువ చూస్తూ ఉంటారు. కాబట్టి విజయసాయిరెడ్డి కాకినాడ పోర్టు సమస్య వచ్చినప్పటి నుంచి కూడా ఆయన వైఖరిలో, ఆయన గొంతులో మనం మార్పు చూస్తూ వచ్చాము. అందుకని ఇది ఆయన సమయం ఇప్పుడు నిర్ణయించుకున్నారు తప్ప, మీరు ఇంకోటి చూస్తే విజయసాయిరెడ్డితో పాటు ఆయన సైన్యంగా ఉన్న నలుగురు, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఒక పెద్దిరెడ్డి మాటలు ఇంకా బయటపడలేదు తప్ప చాలా ఎక్కువగా మాట్లాడిన వాళ్ళు. ఇంకా తాజా ఇండికేషన్ ఏంటంటే సతీష్, మీకు తెలుసు, Ravichandra Reddy వెళ్ళి బీజేపీలో చేరడం.
Sir sir
రవిచంద్రారెడ్డి బీజేపీలో చేరటం అంటే ఆయన చాలా ఆయన మాట్లాడితే విజయసాయిరెడ్డి పేరెత్తకుండా మాట్లాడు. కాబట్టి ఇదంతా ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ వస్తున్నటువంటి వ్యవహారం. పవన్ కళ్యాణ్ కు విజయసాయిరెడ్డికి సంబంధాలు ఉన్నాయన్న విషయం అయితే అది అందరికి తెలిసిందే. నేను చాలా సాధికారికంగా సంబంధిత వ్యక్తుల ద్వారానే చెప్పగలను, పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు. కానీ 2019లో కూడా విజయసాయిరెడ్డి పవన్ కళ్యాణ్ తో పొత్తు కోసం ప్రయత్నం చేశారు, ఆయన దగ్గరికి వెళ్ళారు. నాగబాబు కూడా 2-3 సార్లు రెఫరెన్స్లు ఇచ్చారు. అయితే ఇవన్నీ ఏమైనప్పటికీ కూడా ఇందాక మన జయరాజ్ చెప్పినట్టుగా జగన్ లండన్ లో ఉన్నప్పుడు అనేక రాజకీయ దుమారాలు సాగుతున్నప్పుడు విజయసాయిరెడ్డి ఒక్కసారిగా నేను నిష్క్రమిస్తున్నాను, రాజ్యసభకు కూడా రాజీనామా చేస్తున్నాను అన్నారు. ఇంకా వైసీపీ వాళ్ళు అనడానికి కూడా ఏమీ అవకాశం లేకుండా, ఎందుకంటే మీ వల్ల వచ్చిన పదవిని నేను మళ్ళీ ఇచ్చేస్తున్నాను కదా, వదిలేస్తున్నాను కదా అని కూడా దీన్ని బహుశా రాజ్యసభ రాజీనామాల పరంపరలో కూడా కలపొచ్చు మనం.
ఓకే,
ఎందుకంటే గతంలో ముగ్గురు నలుగురు చేశారు, ఇప్పుడు అయోధ్య రామిరెడ్డి కూడా ఆయన కూడా ఈ బ్యాచ్ లో వస్తారంటున్నారు.
లైన్లో ఉన్నారంటున్నారు.
అందుకని ఒక రాజకీయ పెను మార్పు కలుగుతోంది. దీన్ని కేవలం వైఎస్ఆర్ పార్టీ అంతర్గత పరిణామంగానే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పునః సమీకరణ, రీపోలరైజేషన్ విత్ ఇన్ ఎన్డీఏ, అది మీరు మనం గుర్తించాలి. అదనంగా with in NDA
hello,
most shocking shift అని కూడా చెప్పాలి. ఆయన నేను ఏ పార్టీలోకి వెళ్ళట్లేదు అన్నారు కాబట్టి ఇంకా సమస్య ఉండదు. కానీ
అంటే telakapalli Ravi గారు, మనం గత కొద్ది రోజులుగా ఒక ప్రచారం అయితే జరుగుతోంది. అంటే విజయసాయిరెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరుతారన్న ఒక ప్రచారం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఆయన పూర్తిగా రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను, ఇంకా వ్యవసాయం చేసుకుంటాను అనటం, అంటే కేవలం మీ కాకినాడ పోర్టు వ్యవహారం మధ్యలో ఈడీ పిలవటం ఇదే కారణం అయి ఉండొచ్చా, లేదంటే ఇంకా బలమైన కారణం ఏమైనా ఉందా?
అవును అవును.
దీని వెనక వేరే రాజకీయ స్కెచ్ ఏమైనా ఉందా?
మొదటి విషయం బీజేపీ జయప్రదమైంది పూర్తిగా. ఇంకా రెండవది, నేను రాజకీయాల్లో చేరను, సేద్యం చేసుకుంటాను, మీరు మరీ సీరియస్ గా తీసుకోకండి, పొలిటీషియన్స్ మాటలకు అర్థాలే వేరులే అన్నటువంటి దాన్ని మీరు తప్పకుండా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఆయన ఈ మాట చెప్తున్నారు. కానీ బీజేపీతో సంబంధాలు, బీజేపీతో ఒక విధంగా చెప్పాలంటే విజయసాయి రెడ్డి మోడీ వెళ్తూ వెళ్తూ విజయసాయి రెడ్డికి నమస్కారం విష్ చేసి అందుకున్నారు, పలకరించారు. ఇలాంటి వార్తలు మనం ఎన్నోసార్లు విన్నాం.
అవును.
జగన్ ఇక్కడ ఉంటే అమరావతిలో, విజయసాయి రెడ్డి ఢిల్లీలో మొత్తం చక్రం తిప్పటము, సంబంధాలు ఏర్పడటము, ఇదంతా కూడా మనకు తెలుసు. మీరు ఇప్పుడు ఆయన రాజీనామా లేఖలో కూడా జగన్మోహన్ రెడ్డికి, భారతి గారికి, వైఎస్ కుటుంబానికి ధన్యవాదాలు చెప్పడంతో పాటు గత 9 సంవత్సరాలుగా నన్ను ప్రోత్సహిస్తున్న ప్రధాని మోదీకి, అమిత్ షాకు ప్రత్యేక ధన్యవాదాలని ముందుగా చెప్తున్నారు ఆయన.
అవును. అవును.
సో ఆయన ఒక విధంగా ఇంతకాలం కూడా ఈ లోపాయకారిగా ఈ రిలేషన్ లోపాయకారి బాహటంగానే దీన్ని ఆయన పాటిస్తూనే వచ్చారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. ఇప్పుడు మనం ఒక్కసారి కొంచెం రీవైండ్ చేసుకుంటే గనక, ఆ మధ్య నందమూరి కుటుంబంలో ఆ యువ నటుడు కొంచెం మరణించినప్పుడు కొంతకాలం పాటు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విజయసాయి రెడ్డిని దూరంగా పెట్టాడని, ఈయన చంద్రబాబుకు దగ్గర అయ్యాడని కథనాలు నడవటం, బ్రేకింగ్ రావడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అవన్నీ అయిన తర్వాత రీఅడ్జస్ట్మెంట్ కోసం కొద్దిగా తంటాలు పడ్డాడు, అందులో సందేహం ఏం లేదు. కానీ అప్పుడు కూడా గత కొంతకాలం మీరు గమనిస్తే ఒక్కసారి కూడా ఆయన పవన్ కళ్యాణ్ మీద తీవ్ర విమర్శలు చేయడం మనం దాదాపు చూడం.
అవును.
అంటే చేయాలని కాదు నేను చెప్పేది, ఆయన లైన్ ఏంటి మనం అర్థం చేసుకోవడానికి. బీజేపీ జోలికి పోవడం చాలా అరుదు కాబట్టి ఆయన క్రమ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. 2 రోజుల నుంచి కనుక చూస్తే మళ్ళీ సీపోర్టుకు సంబంధించినటువంటి అరవింద వాళ్ళు వదులుకోవడానికి కూడా సిద్ధమయ్యారు, వాళ్ళకి ఇచ్చేస్తామంటున్నారు. ఇలాంటి వార్తలు కూడా దీనికి ముందు మనకు వచ్చాయి.
అవును.
కాబట్టి ఆయన ఆడిటర్ గా A2 కూడా, ఇప్పుడు నాయకుడుగా నెంబర్ 2నా నెంబర్ 3నా మనం చెప్పలేము. 2-3 విషయాల్లో కొంత జగన్ ఆధారపడినప్పటికీ అంతర్గత అంశాల్లో కొన్ని తేడాలు వస్తూ వచ్చాయి. ఉదాహరణకు విశాఖలో నాయకత్వం అప్పగించడం, మళ్ళీ తీసుకోవటం, ఇట్లాంటివి. కానీ ఖచ్చితంగా ఓటమి తర్వాత విజయసాయి రెడ్డి దూరం అవుతూ వచ్చారు. నోరు మీద విప్పింది చాలా తక్కువ. అప్పుడు కూడా కొన్నిసార్లు అది కోపమా తాపమా ఒక విధమైన అయోమయ అవస్థ తెలియదు, కానీ ఒక మీడియా అధిపతిని మటుకు విపరీతంగా సవాళ్లు చేశారు, హెచ్చరికలు చేశారు.
ఓకే.
కానీ కంటిన్యూషన్ లేదు. మీరు చూస్తే చాలా తీవ్రంగా సవాళ్ళు చేసి నోటికి వచ్చినట్టుగా తిట్టేసి ఇవన్నీ చేసిన వ్యక్తి వాటిని కంటిన్యూ చేయలేదు.
అవును. అవును.
అంటే ఒక విధంగా ఆయన ఘర్షణ నుంచి అంతకంతకు వెనక్కు బ్యాక్గ్రౌండ్ కు ఆయన వెళ్ళిపోతూ వచ్చారు. కొన్ని సందర్భాల్లో అవతలాల పట్ల సుహృద్భావం చూపించే పనులు కూడా చేస్తూ వచ్చారు.
ఓకే.
కాబట్టి జగన్ కు ఆయన పూర్తిగా దూరం అయిపోయారు. ఇది ఒక్క విజయసాయికి సంబంధించింది మాత్రమే కాదు, వైసీపీలో
అన్నట్టు Telakapalli Ravi గారు, రైట్ రైట్. అంటే ఇప్పుడు ఒకటి విజయసాయి రెడ్డి రిజైన్ చేయొచ్చు, లేదంటే రాజకీయాల నుంచి తప్పుకోవచ్చు, it's a totally is prerogative.
యా
But at the same time YSR Congress party అనేది ఆయనకు ఒక గుర్తింపు ఇచ్చింది.
yeah
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్ని కీలక పదవులు ఎవరు వ్యవహరించిన పదవులన్నీ ఆయన అనుభవించారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో ఉంటుండగా రిజైన్ చేయడాన్ని ఎలా చూడాలి?
అవును.
ఎందుకంటే మరికొద్ది రోజుల్లో ఆయన రాబోతున్నారు, ఆయనకు చెప్పి కూడా రిజైన్ చేయొచ్చు సగౌరవంగా. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే ఇది వెయిటింగ్ సతీష్. ఈ పని జగన్ లండన్ వెళ్ళక ముందు నుంచే ఉంది ఇది, ఈ చర్చ ఇది జరుగుతుంది అనే.
ఓకే.